మొక్కజొన్న బూరెలండి. ఇది మొక్కజొన్న కండెల సీజన్ కదా. ఈ మొక్కజొన్న బూరెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈరోజైతే మొక్కజొన్నలతో కారం అయ్యి తీపివి కూడా చేసి చూపిస్తున్నాను. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. ఈ మొక్కజొన్న బూరెలు గారెలు కూడా చేయటంలో కష్టమైన పని ఏంటంటే మొక్కజొన్నలు వలవడం అండి. మొక్కజొన్న కండల నుంచి గింజలు వేరు చేయాలంటే చాలా కష్టం అన్నమాట. చేతితో తీయాలంటే త్వరగా రావు. దీనికి ఒక టిప్ ఉందండి. అదేంటంటే ఈ మొక్కజొన్న కండలు తీసుకున్న తర్వాత 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచామంటే ఆ కూలింగ్కి ఈజీగా ఊడొస్తాయండి. ఆ కండెల్ని ప్లేట్లో పెట్టేసి చాకుతో ఇలా లాగామంటే మనకు ఈజీగా గింజలు వచ్చేస్తాయి. ఆ గింజల్లో ఏమీ వేస్ట్ అయితే పోదండి, కండికేమీ ఉండదు, మొత్తం కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా చేసామంటే ఎన్ని కేజీల మొక్కజొన్న కండలైనా కానీ ఈజీగా ఆ గింజలు కండల నుంచి వేరు చేయొచ్చు. ఇలా కట్ చేయటం అన్నది తెలియకముందైతే ఆ గింజలు వలవడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి. చాలా లేట్ అవుతుందన్నమాట. గింజలేమో త్వరగా రావు కదా, చాలా లేట్ అయ్యేది. ఇలా చేస్తే మటుకు చాలా ఈజీగా గింజలు ఊడొచ్చేస్తాయి. ఇక్కడ నేనైతే 2 కేజీల వరకు మొక్కజొన్న కండలు తీసుకున్నాను. ఇవి వలవడం అయితే పూర్తయిపోయిందండి. వలిచిన తర్వాత కొద్ది కొద్దిగా గింజలు మిక్సీ జార్లో అంటే చట్నీ జార్లో బాగా నలుగుతాయి. ఆ చట్నీ జార్లో కొద్ది కొద్దిగా గింజలు వేసి మిక్సీ వేయాలన్నమాట. అలా మిక్సీ వేసిన తర్వాత కొంచెం అంటే కొద్దిగా కోర్సుగా నలిగిన తర్వాత బెల్లం వేయాలి. బెల్లం దీనికేమి కొలత అనేది ఉండదండి, కాస్త ఎంతో కొంత కాస్త బెల్లం వేయాలి. మరీ ఎక్కువ వేసామంటే ఇంకా లూజ్ అయిపోతుంది పిండి, ఆ మొక్కజొన్న ఫ్లేవర్ అనేది ఉండదు. అందుకని కొద్దిగా వేయాలన్నమాట. బెల్లం వేసిన తర్వాత మిక్సీ వేస్తే చూడండి ఇలా వస్తుంది, బాగా లూజ్గా అవుతుంది పిండి. నీళ్ళైతే అస్సలు వేయకూడదు మొక్కజొన్నలలో. మిక్సీ వేసింది వేసినట్టుగా ఒక బౌల్లోకి తీయాలన్నమాట. ఈ మొక్కజొన్నలు మిక్సీ వేసేటప్పుడు అయితే ఒక వాయిలో కొద్దిగా కళ్ళులు ఉప్పు వేయాలండి, చిటికడంతా, లేదంటే కండ్ర వస్తుందన్నమాట. ఒక వాయిలో వేసిన తర్వాత మొత్తం మిక్సీ వేసిన తర్వాత మొత్తం పిండంతా కలుపుతాం కదా, అందుకని ఒక వాయిలో వేస్తే సరిపోతుంది. అలా గింజలు అయిపోయే వరకు కూడా కొద్ది కొద్దిగా వేస్తూ మిక్సీ వేయాలి. అది మెత్తగా నలగాలండి, బరగ్గా ఉంటే మటుకు బాగోదు. మెత్తగా నలిగిన పిండి అంతా కూడా ఒక బౌల్లో వేసాను. ఇగో చూడండి ఎంత లూజ్గా ఉందో. అది మనకి ఆ బూరెలాగా చేయటానికి కూడా రాదనమాట చేతికి. అందుకే కాస్త వరిపిండి కానీ గోధుమ పిండి కానీ వేసి కలపాలి. దీనికి కూడా కొలత అనేది ఉండదండి పిండికి, మనకి చేయడానికి వీలుగా ఆ బూరె వచ్చేటట్లు అనమాట. నేను రైస్ కప్ తీసుకొని అందులో పావు వరకు వేసాను ముందుగా, లేదండి ఇంకా లూజ్గానే ఉంది, అందుకనే మిగతా పావు కూడా వేసాను అనమాట. అంటే హాఫ్ కప్ వరకు పట్టింది వరిపిండి. అది బాగా కలపాలి. చూడండి, ఇలా అసలు పొడిపిండి అనేది లేకుండా పూర్తిగా కలపాలన్నమాట బాగాను. ఆ కలిపిన తర్వాత ఇది కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. మనకి చేత్తో పట్టుకుంటే కొంచెం ఆ మొక్కజొన్న బూరెలాగా చేయడానికి వీలవ్వాలన్నమాట. మనం మామూలుగా గారెలు చేసేటప్పుడు ఎలా చెయ్యి తడుపుకుంటామో అలాగే చెయ్యి నీళ్ళల్లో ముంచి తడుపుకొని కొద్దిగా పిండి తీసుకుని రౌండ్గా చేసి ఆకు మీద ఒక గారెలాగా వేసి దానిని ఆయిల్లో వేయాలండి. నూనె కూడా బాగా వేడెక్కాకే వేయాలి. ఈ పిండి వంటలు చేసేటప్పుడు అయితే ఇనప మూకుడే బాగుంటుందని చెప్పేసి నేను ఇనప మూకుడే వాడతాను. ఈ ప్లాస్టిక్ పేపర్ కానీ క్లాత్ కానీ ఏమీ వాడనండి. ఏవైనా ఆకులు ఉంటాయి కదా, మందారాకు అలాంటివి చాలా బాగుంటాయి ఇలాంటి గారెలు బూరెలు వేయడానికైతే. అవి వేస్తే చూడండి ఎలా పొంగుతాయో, చాలా బాగుంటుందండి. కలర్ కూడా గోల్డ్ అనమాట, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచితే అవి తీయాలి. ఈ మొక్కజొన్న బూరెల స్పెషాలిటీ ఏంటంటే ఇవి ఫస్ట్ నుండి కూడా లాస్ట్ బూరె వరకు కూడా ఇలాగే పొంగుతాయండి, అసలు అణిగిపోయి ఉండవు, చాలా బాగా పొంగుతాయి. నూనె అయితే బాగా వేడిగా ఉండాలి. అవి కొంచెం పొంగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి వచ్చిందంటే అవి లోపల పచ్చి లేకుండా ఉంటుంది. ఇంకోటండి, పల్చగా తట్టాలన్నమాట, మందంగా ఉన్నా కానీ బాగోదు. ఇంకోటండి, ఇదే పిండితో మనం కుడుముల్లాగా వేయచ్చు. అంటే మామూలు కుడుములు చేస్తాం చూసారా వినాయక చవితికి కుడుములు, అలాగే అన్నమాట. ఇడ్లీ పాత్రలో వేస్తే కూడా చాలా బాగుంటాయండి. ఈ కుడుములు నెయ్యిలో అద్దుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మొక్కజొన్న బూరెలు అయితే చేయడం పూర్తయిపోయిందండి. ఇంకా కొద్దిగా మొక్కజొన్నలో మిగిల్చి అవి కూడా మిక్సీ వేసాను. అందులోనే కొద్దిగా ఉప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ వేసాను అనమాట. దానిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి కలిపి గారెల్లాగా వేసాను, అంటే వడల్లాగా వేసాను, కొన్నేమో పకోడీల్లాగా వేసానండి. చాలా బాగున్నాయండి అవి కూడా. అచ్చంగా స్వీట్ బాగోదని చెప్పేసి ఇవి కూడా చేశాను అనమాట. ఈ మొక్కజొన్న పిండితో ఎంజాయ్ చేయొచ్చండి స్వీటు హాటును. ఈ వీడియో మీకు నచ్చింది కదా. అయితే ఈ మొక్కజొన్న పిండితో స్వీట్ చేయటం అనేది చాలామందికి అయితే తెలియదండి. తెలియని వాళ్ళు ఈ వీడియో చూసి ఇలాగే వేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి చేసుకుంటే ఈ మొక్కజొన్నలో ఉన్న సీజన్లో, అంటే ఇప్పుడైతే ఎప్పుడు ఉంటున్నాయి కదా, 360 రోజులు మొక్కజొన్న కండలు దొరుకుతున్నాయి. వీటిని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఒక్కసారి చేసుకుని తింటే వాటిని వదలనే వదలమండి, మరీ మరీ పదే పదే చేసుకుంటాము.
ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని అయితే మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో చూడొచ్చు అనమాట. ఇంకా ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాయ్.